బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో mahatma gandhi జయంతిని పురస్కరించుకుని మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా కూటమి నేతలకు మంచి బుద్ధిని ప్రసాదించాలని పీడిక రాజన్న దొర వేడుకున్నారు. గాంధీ పేరుతో ఉన్న ఉపాధి చట్టాన్ని కూటమి నేతలు గౌరవించారని, గ్రామ స్వరాజ్యం కోసం ఏర్పాటు చేసిన సచివాలయ వ్యవస్థను, వాలంటీర్ల వ్యవస్థను నిర్వీర్యం చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ స్వరాజ్యంతోనే రామరాజ్యం వస్తుందని గాంధీజీ కలలు కన్నారని, ఈ ప్రభుత్వం పాలకులకు మాత్రమే స్వాతంత్రం వచ్చిందన్నారు. మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాష్ట్రంలో ప్రస్తుతం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని కాపాడేందుకు మహాత్మా మళ్లీ మీరు జన్మించాలంటూ ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ రాజ్యంలో ఉండేవారు వాలంటీర్లు, మీరు కోరుకున్న గ్రామరాజ్యం రామరాజ్యంలో వాలంటీర్లు ఉండేవాళ్ళు, ఇంటింటికి వెళ్ళి సేవ చేసేవారు మహాత్మా. వాళ్ళు తీసేశారు. అంతటితో ఊరుకోలేదు. కేజీబీవీలో పనిచేస్తున్న వాళ్ళు చాలామంది మేము వేసిన వాళ్ళు తీస్తారు, ఇంకా విడిచిపెట్టలేదు. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లు తీసినారు. ఎవరు కావాలని తీసేస్తున్నారు, కావలసిన వాళ్ళు వేసుకుంటున్నారు. ఇదా ప్రజాస్వామ్య దేశము? ఇదా మహాత్ములు కన్న కలలు? ఏ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళు వేసిన వాళ్ళు మేము తీసేయవచ్చు కదా, కానీ మేము ఎవరు తీయలేదే. మున్సిపాలిటీ ఇదే సిట్టోడు ఇదే పైడ్రా చేసుకున్న వాళ్ళు మేము తీసేయవచ్చు మా ప్రభుత్వం, కానీ మేము ఎవరు తీయలేదు. మేము వేసిన వాళ్ళు తీసేస్తుండ్రు వాళ్ళకి ఏదో ఒక నెపం పెట్టి. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ ధర్మం మహాత్మా? మీరు చేసిన తప్పులు, పాలకులు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి కోసం రకరకాల పండగలు, దేవుణ్ణి కూడా పణంగా తీసుకొచ్చారు. మీకు తెలిసిన మహాత్మా. అంటే వరదలో విఫలమయ్యారు. వరదను ఈరోజు కూడా గొడవలు ఇంకొన్నాయి, డబ్బులు రాలేదు. చివరకు వాళ్ళు ఏదో సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయిపోయింది, దాంట్లో విఫలమయ్యారు. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి కోసం కలియుగ వెంకటేశ్వర స్వామిని కూడా మరి రాజకీయం చేస్తున్నారు మహాత్మా. మీతో చెప్పుకుంటున్నాం, అంతకంటే మీరు మేమేం చెప్పుకోగలం? మీరు మాకు దేవుడే, మీరు కూడా మాకు దేవుడే. ప్రపంచంలో అహింస సిద్ధాంతాన్ని మీరు పెట్టారు కాబట్టి మీరు ప్రపంచంలో దేవుడై కూర్చున్నారు. ఒక్క భారతదేశంలోనే కాదు. కాబట్టి మహాత్మా మీరు మళ్ళీ పుట్టి ఈ భారతదేశం జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని దాన్ని పూర్తిగా ఆఫ్ చేసి ప్రజలకు, పేదలకు, దళితులకు, బడుగు బలహీన వర్గాలకు, గిరిజనులకు అందరికీ మేలు జరిగేటట్టు, మంచి జరిగేటట్టు చేసి మీరు మహాత్ముడు కాబట్టి మహాత్ముడు గ్రేట్ సోల్. ఆ ఇంధనమాట 100 మేళకి ఇవ్వలేదు. ఆ ఇంధనమాట బాబు బ్రాండ్ 99 రూపాయలకి, 99 రూపాయలు బాబు బ్రాండ్. తాగండి, తూగండి, ఊగండి, కొట్టుకు సావండి అని అర్థం. అదే కదా, మీరు తాగుతూ ఊగితే మేము ఏది చేసుకుని అడగక్కర్లేదు. మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏది చేసుకుని అడగవలసిన అవసరం లేదు. తాగి తూగేవారు అడగలేరు కదా.